ఫ్రెండ్స్, బిగ్ బాస్ ఓటింగ్లో ఈ వారం హేమా హేమీలందరూ కూడా ఉండడం జరిగింది. నిఖిల్, గౌతమ్, నబీల్, ప్రేరణ, విష్ణు, పృథ్వీతో పాటుగా అవినాష్, తేజ కూడా, అంటే రోహిణి తప్ప అందరూ ఉన్నారు. అయితే నిఖిల్ అండ్ గౌతమ్లో ఎవరు టాప్లో దూసుకువెళ్ళిపోతున్నారంటే, అన్అఫీషియల్లో వచ్చే బిగ్ బాస్ ఓటింగ్స్ అన్నిట్లో కూడా నిఖిల్ సెకండ్, టాప్లో గౌతమ్ ఉన్నాడు. అయితే నిఖిల్ ఎందుకు సెకండ్లో ఉన్నాడు, అసలు నిఖిల్ దేనిలో సెకండ్ ఉన్నాడు అనేది కనుక చూసినట్టయితే, పెద్ద పెద్ద రివ్యూవర్స్ అలాగే పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు పోల్స్ పెడితే అన్నిట్లోనూ క్లీన్ స్వీప్ నిఖిల్ టాప్లో ఉన్నాడు. ఓకే, కానీ కొన్ని స్వామ్ వెబ్ వెబ్సైట్స్ కానీ లేకపోతే ఆన్లైన్ ఓటింగ్లో కానీ చూసినట్టయితే గౌతమ్ టాప్లో ఉన్నాడు. సో అఫీషియల్గా గౌతమ్ టాప్లో ఉన్నాడా, నిఖిల్ టాప్లో ఉన్నాడా అంటే అది ఎవరికీ తెలియదు. కానీ ఈ రెండింటిని కంపేర్ చేస్తే ఫస్ట్ పొజిషన్ కోసం నిఖిల్ అండ్ గౌతమ్ చాలా పోటాపోటీగా ఫైట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఫినాలే వీక్లో మీ కంటెస్టెంట్ ఎవరైతే టాప్ ఫైవ్కి వెళ్తారో వాళ్ళకి కంపల్సరీగా ఓట్స్ వేసుకుంటే తప్ప విన్నర్ పొజిషన్ కరెక్ట్గా తెలియదు. ఇక వీళ్ళిద్దరి తర్వాత నబీల్ కూడా థర్డ్ పొజిషన్ని తీసుకున్నాడు. అయితే గౌతమ్ నిఖిల్కి భారీ ఓటింగ్స్ పడుతున్నాయి, అంటే thirty to thirty five percent votings పడుతున్నాయి. మిగిలిన ఓటింగ్స్లో seven percent Nabeel, six percent Prerana, ఇంకా చెప్పాలి అంటే ఫైవ్ పర్సెంట్ మళ్ళీ ఫైవ్ పర్సెంట్ పృథ్వీ. అంటే నబీల్ నుంచి ఆల్మోస్ట్ విష్ణుప్రియ వరకు దాదాపుగా అందరూ వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ తేడాలోనే ఉన్నారు. ప్రేరణకి విష్ణుకి ఫోర్ పర్సెంట్ తేడా. కొన్ని చోట్ల విష్ణు చాలా టాప్ స్కోర్ పొజిషన్లో ఉంది. సో ఇట్లాగా ఆన్ అండ్ యావరేజ్ తీసినట్టయితే ఎవ్వరికి కూడా వన్ పర్సెంట్ కన్నా ఎక్కువ తేడా లేదు. అందరి ఫ్యాన్ బేస్ చాలా స్ట్రాంగ్గా ఉంది. విష్ణుకి దాదాపుగా సెవెన్ పర్సెంట్ ఓటింగ్ పడింది, పృథ్వీకి దాదాపుగా సెవెన్ పర్సెంట్, అంటే ఎపిసోడ్ ఎపిసోడ్కి మారుతుందన్నమాట. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే నబీల్కి ప్రేరణకి ఓట్ బ్యాంక్ బాగా తగ్గింది. అట్ the same time విష్ణుకి పృథ్వీకి పెరిగింది. ఎందుకంటే పృథ్వీ చాలా బాగా కం కంటెంట్ కంటెంట్ ఇస్తున్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు. ఇక లీస్ట్లో ఉన్నది ఎవరయ్యా అంటే అవినాష్, తేజ. మరి తేజ లీస్ట్లో ఉన్నాడా, అవినాష్ లీస్ట్లో ఉన్నాడా అంటే అవినాషే నైంటీ పర్సెంట్ లీస్ట్లో ఉన్నాడు. కానీ ఈ అనఫీషియల్ పోలింగ్స్ని నమ్మడానికి లేదు. ఎందుకంటే ఎవరి ఫ్యాన్స్ వాళ్ళు వేసుకుంటారు. ఏ అంటే టీవీ ఫ్యాన్స్ ముందుకొచ్చి వేస్తారా లేదా అది కూడా ఒక పెద్ద సవాల్. సో ఈ వారం ఓటింగ్ అనేది చాలా అంటే చాలా అవకతవకలుగా, అంటే హెచ్చు పల్లాలుగా చాలా ఎక్కువగా ప్రతిధ్వనిస్తుంది.